వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో సర్వసభ సందేశం నిర్వహించారు. ఎల్మకన్య సంఘంలో డిసిసిబి వైస్ చైర్మన్ రవీందర్ గౌడ్ అధ్యక్షులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మా ఎల్మకన్న బ్యాంకులో భూమున్న ప్రతి ఒక్క రైతుకు రుణం తీస్తామని తెలిపారు. గృహ నిర్మాణం, బర్రెల పెంపకం, గొర్రెల పెంపకం, కోళ్ల పెంపకం, భూమి ఉన్న రైతులకు లోన్లు ఇస్తామని, అలాగే మా బ్యాంకులో క్రాప్ లోన్ తీసుకొని ఉన్న రైతులకు మాత్రమే లోన్ ఇస్తామని, మన బ్యాంకు సేవలు గ్రామాల్లో ఉన్న ప్రతి రైతు గుర్తించాలని తెలిపారు. మన బ్యాంకులో రైతులకు సంబంధించిన ఎరువులు, మందులు లభిస్తాయని అన్నారు. బ్యాంకులో గోల్డ్ లోన్ ఇరవై రెండు లక్షల వరకు ఇచ్చామని, మన బ్యాంకు చాలా అభివృద్ధిలో ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు Narasimha Reddy, bank manager Srinivas, bank directors Amruthaiah Goud, Raghavender, Venkatramireddy, Penta Narsimhulu, Hanumanthareddy, Jabili Parvathamma, Surender Reddy, Siddaiah Swamy, Ananthamma, Vadla Bichanna, Funnybai రైతులు తదితరులు పాల్గొన్నారు.
అయితే మంచిగా వాడు సంఘం అనేది మంచిగా.
ఇరవై ఆరు మంది
క్రాప్ లోన్ ఉండని, కేసు కట్టుబడి
పాత వాళ్ళు పాత వాళ్ళు ముందు
అది రూలే ఉన్నాయి.
ఎవరు వచ్చి అడగండి, మీకు ఏం ఎలాంటి అనుమానం వచ్చి ఏం అడిగినా కానీ దానికి చెప్పే బాధ్యత మా దగ్గర చెప్తాం కూడా. దాన్ని ఎట్లా కావాలో ఏ ఏ విధంగా తీసుకోవాలో దాన్ని తీసుకోగలం ఇస్తాం కూడా. కానీ మీకు ఏ ఏ విషయమైనా కానీ, లోన్ అయినా కానీ, క్రాప్ లోన్ ఏది ఉన్నా కానీ మీకు ఎలాంటి ఏం అనుమానం ఉన్నా వచ్చి అడగండి. మీరు వచ్చి సార్ చెప్పినట్టు రెడ్డి లోన్స్ గురించి ఇప్పుడు అపరాధం అని చెప్పి రెడ్డి లోన్ గురించి అక్కడ ఒకటే మంత్రి చెప్పిన గురించి ఇక్కడ అది వచ్చేసి వాళ్ళ కూడా మన ఇరవై మంది మన ఊరి మెంబర్స్ ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళ కూడా మనం ఆల్రెడీ మీకు చెప్పాను సార్. వాళ్ళు కూడా
ఎన్ని లోన్ కట్టాలన్నమాట?
ఇరవై ఆరు మంది, ట్వంటీ సిక్స్ మెంబర్స్, ఇరవై ఆరు మంది ఉన్నారు పాత లోన్స్ అందరూ వస్తే వాళ్ళు కూడా వచ్చేస్తే వాళ్ళు కూడా ఇంటికి మళ్ళీ ఇస్తాము.
Twenty six.
వచ్చిన తర్వాత వాళ్ళు కూడా క్లోజ్ అయ్యేటట్టు క్లోజ్ అయ్యేటట్టు చూస్తాం. వాళ్ళకు వాళ్ళు ఎక్కడి నుంచి బయటకు వెళ్ళేటట్టు చూస్తాం. పాత లోన్ అందరికీ కొత్త లోన్ కూడా ఏమైనా ఉంటే చెప్తాం సార్, అందరికీ చెప్తాం, అందరికీ అందరికీ చెప్తాం.
వాళ్ళందరినీ పిలిచి చెప్పాలి. సగం సొసైటీలు పనిచేస్తుంటున్నాయి,
అదే వాళ్ళ గైడ్ మనకి ఎలా వస్తుందో ఆ విధంగా దాన్ని చెప్తాం సార్.
అపరాల వడ్డీలు. ఇది రైతులకు అందరికీ తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. కమర్షియల్ బ్యాంక్స్లలో పోయి తెచ్చుకుంటున్నారు. మన రైతు బ్యాంకులో దీంట్లో తీసుకుంటే చాలా లాభం ఉంటుంది.
మనకి ఇల్లు కట్టుకుంటే కూడా మేము లోన్ చేయడానికే సిఓ బండ్లకు కూడా ఇవ్వడానికి అవకాశం ఉన్నది. అన్ని లోన్లు పోల్ట్రీ ఫార్మ్స్కి ఇవ్వడానికి అధికారం ఉన్నది. కాకపోతే మనకు భూమి ఉండాలి, తప్పకుండా భూమి ఉన్న వాళ్ళకే మార్టిగేజ్ చేసుకొని ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా రైతులతో తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మన బ్యాంకులో చేస్తున్నటువంటి సేవలను గుర్తించాలి. మనం ఫర్టిలైజర్ కూడా అమ్ముతున్నాం, ఫర్టిలైజర్ కూడా రైతులకు తక్కువ రేటుకి ఇస్తాం మనం మార్కెట్ కంటే. ఇవి అన్నింటినీ కూడా మనం మన సొసైటీ ద్వారా చేస్తున్నాం కాబట్టి రైతులు దాన్ని సద్వినియోగం చేసుకునే అవసరం ఉన్నది. మన బ్యాంకు ప్రస్తుతం ఇప్పుడు మనము పద్దెనిమిది కోట్ల పైకెళ్ళి అప్పు తీసుకురావడం జరిగింది. దాంట్లో మనము ఒక్క కోటి యాభై లక్షల రూపాయలు క్రాప్ లోన్ ఇవ్వడం కూడా జరిగింది. ఎల్టీ లోన్ కూడా ఇరవై ఒక్క కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. మనము గోల్డ్ లోన్ కూడా ఇరవై రెండు కోట్ల ఇరవై లక్షలకు దగ్గర దగ్గర మనం ఇక ఈ ఈ ఏరియాలో ఎవరి అయినటువంటి లోన్లు కూడా మనం గోల్డ్ లోన్ ఇవ్వడం ఇరవై రెండు కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. చాలా అభివృద్ధిలో మన బ్యాంక్ ఉంది కాబట్టి మనకు నెట్ ప్రాఫిట్ కూడా ఒక్క కోటి ఇరవై లక్షల రూపాయలు కూడా మనం ఈ సంవత్సరం లాభంలో ఉన్నాం. ఇంకా ఎన్ని లోన్స్ అయినా కూడా ఇవ్వడానికి మనం మన బ్యాంకులో మనకు అవకాశం ఉన్నది. నేను కూడా అక్కడ వైస్ చైర్మన్ ఉన్న డిస్ట్రిక్ట్ బ్యాంక్లో కాబట్టి మన చైర్మన్ కూడా అక్కడ టీసీఆర్ ఉన్నాడు. మొన్ననే మన జనరల్ బాడీ సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. మనకు అపరాధ రుసుము ఇప్పుడు లోన్ల మీద అపరాధ రుసుము కోసం మనం అక్కడ మేము కూడా అడగడం కూడా జరిగింది. సొసైటీలు సగం వేసుకుంటే మనం కూడా సగం కట్టడానికే మా రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా నేను అక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి అపరాధ రుసుము ఎవరైతే చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయో లోన్స్, దానికి పెనాల్టీ రూపంగా అపరాధ రుసుము అపరాధ వడ్డీ అని బ్యాంకులు కడతాయి. కాబట్టి ఆ అపరాధ రుసుములో సగం మాఫ్ చేసి సగం మనం తీసుకునే రెడీ ఉన్నాం. మన సొసైటీ బేర్ చేస్తుంది సగం, మీరు కూడా సగం కట్టినట్టయితే ఆ బాకులని క్లియర్ అయితే సిఇఓ గారు కూడా ఆ విధంగా ప్రయత్నం చేసి అటు ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఇన్ఫార్మ్ చేయాలి. ఒక పదిహేను రోజుల్లో ఆర్డర్ కూడా మనకు బ్యాంకులోకి వెళ్ళి వస్తుంది పైకి వెళ్ళి. ఇంకా ఏమైనా ఉంటే కూడా మనం లోన్స్ ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాం. చాలా మంచి బ్యాంకు చైర్మన్ ఉన్నారు. మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు కూడా చైర్మన్ ఉన్నప్పుడు మనకు ఎన్నో ఎల్టీ లోన్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడున్న చైర్మన్ కూడా మనం అక్కడ మనం కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాం. మన సొసైటీకి వెళ్ళి డైరెక్టర్గా వైస్ చైర్మన్గా నేను ఉన్నా కాబట్టి ఎన్ని లోన్స్ కావాల్సినా మనం డబ్బులు కావాలన్నా తీసుకురావడానికి ఆస్కారం ఉన్నది. రైతులు అందరూ కూడా మన బ్యాంకుకి వచ్చి మనకు కావాల్సినటువంటి లోన్స్ కానివ్వండి, గోల్డ్ లోన్ కానివ్వండి, ఏమున్నా మనం మన బ్యాంక్ ద్వారా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
మన రైతులు చెప్పినట్టు మన డైరెక్టర్ గారు ఇప్పుడు చెప్పారు, కమర్షియల్ బ్యాంక్స్ కంటే మనతోనే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నదని చెప్పి దీన్ని పైకి కూడా తీసుకుపోదాం, మనం రైతులు అడుగుతున్నారని చెప్పి మనం పైకి తీసుకుపోవాల్సిన అవసరం కూడా తీసుకుపోతాం తప్పకుండా. మళ్ళీ మా ఎంసీ మీటింగ్ అయినప్పుడు దీన్ని తప్పకుండా అక్కడ ప్రస్తావించి మనము కమర్షియల్ బ్యాంకు పోటీగా ఉన్నప్పుడే మనతో కూడా లోన్స్ తీసుకుంటారు కాబట్టి ఆ విధంగా దాన్ని కూడా మనం పైకి చెప్పడం జరుగుతుంది. రైతులు ఇంకేమైనా చెప్తే కూడా మనం పైకి తీసుకుపోదాం. రైతులు తప్పకుండా మాట్లాడవలసిన అవసరం లేదు. రైతులు వచ్చి మేము లేకపోయినా ఇక్కడ మన సిఓ గారు ఉంటారు, సిఓ గారికి చెప్పి మాకు ఈ అవసరం ఉన్నది, అన్నింటినీ కూడా మీరు సమకూర్చవలసిన అవసరం ఉన్నదని చెప్తే తప్పకుండా పైకి మాట్లాడి వాటిని అన్నింటినీ కూడా శాంక్షన్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా రైతులందరూ కూడా నేను ఈ పత్రికాముఖంగా చెప్తున్నా, మన సొసైటీ ఎల్మెకన్నా సొసైటీ చాలా మంచి, ఇంకా మనం అభివృద్ధిలో కోసం సొసైటీకి లాభం వస్తుంది, మీరు కూడా లాభం పొందవలసి పొందుతారు. కాబట్టి ఎన్ని డబ్బులైనా పైకే తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు రూల్స్ ఫాలో చేసి వాళ్ళు అడిగినటువంటి భూమి కానీ అది కానీ వాళ్ళకు ఇచ్చినట్లయితే తప్పకుండా మీకు లోన్ ఇచ్చే సదుపాయం మేము కల్పిస్తాం తప్పకుండా అని మీ అందరికీ చెప్తున్నా. ఇంకా ఏమైనా ఉంటే కూడా మీరు మా దృష్టికి తీసుకురండి, మన బ్యాంక్ సిబ్బంది దృష్టికి తీసుకొచ్చినట్లయితే తప్పకుండా పత్రికా సోదరులు కూడా అందరికీ ఊళ్ళలో తిరుగుతారు కాబట్టి చెప్పాలి తప్పకుండా. మన కోఆపరేటివ్ బ్యాంక్లో, ఎల్మకన్న సొసైటీ బ్యాంక్లో ఎన్ని లోన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. మీరు కావాల్సినటువంటి లోన్స్ అక్కడ పోయి ఆ సీఈఓని కలిసి రాపించినట్టయితే ఆ రూల్స్కి అనుగుణంగా తప్పకుండా మేము సహాయం చేస్తాం. ఎన్ని లోన్స్ అయినా ఇస్తాం, ఎవరికైనా ఇస్తాం. భూమిలో ప్రతి ఒక్క రైతుకు కూడా మేము సేవ చేయడానికి రెడీ ఉన్నాం. మా సొసైటీ తరఫున ఉన్న లాభాల్లో ఉన్న సొసైటీ రైతుల కోసం సేవ చేయడానికి మేము ఎప్పుడు ముందుంటాం. మా డైరెక్టర్స్ కానీ మేము కానీ మూకుమ్మడిగా బ్యాంక్ అభివృద్ధి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి బ్యాంకును మేము ఉన్నప్పుడే అభివృద్ధిలోకి ఇంకా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇరవై రెండు కోట్లున్న గోల్డ్ లోన్ను మనం ఇంకా ముప్పై నలభై కోట్ల కూడా తీసుకుపోవాలి. మనం కొంచెం ప్రైవేట్ బ్యాంకులకు అనుగుణంగా మనం కూడా ఇంట్రెస్ట్ సవరించుకున్నట్లయితే తప్పకుండా వాళ్ళకంటే మంచి స్థానంలో ఉంటామని మీ అందరితో కోరుకుంటూ, మా బాడీ టైం అయిపోయింది. ప్రభుత్వం మనోహర్ రెడ్డి గారు కష్టపడి మాకు ఇంకొక ఆరు నెలలు పొడిగించడం జరిగింది. మనోహర్ రెడ్డి గారికి సభ ద్వారా నేను కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మేమందరం కూడా తప్పకుండా ఆయనకు మనం పనిచేస్తాం మేము రైతుల కోసం అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా ఆరు నెలలు మనకు ముఖ్యమంత్రి గారు పొడిగించడం జరిగింది. ఇంకా ఎన్ని రోజులు పొడిగిస్తారో మనం పొడిగిస్తే ఇంకా మనం ప్రజల్లో సేవ చేసుకుంటుందాం. మన డైరెక్టర్స్ అందరూ కూడా చాలా మంచి ఐక్యమత్యంతో ముందుకు పోతున్నాం. ఎవరు ఏం అనకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు పోతున్నాం. పత్రికా సోదరులు అందరూ కూడా మనకు అనుకూలంగా, మనం ఎప్పుడు ఏం అవినీతి చేయం కాబట్టి మనకు అంత వాళ్ళు కూడా మనకు కోఆపరేషన్ చేస్తున్నారు. మనం కూడా అందరం కూడా రైతులకు పనిచేద్దాం, రైతులకు తీసుకుపోదాం. పత్రికాముఖంగా కానీ మన రైతు సోదరులు కూడా ఎల్మకన్య సొసైటీ అంటేనే మంచి అభివృద్ధిలో న్యాయమైనటువంటి ప్రజల సహకారం, రైతుల సహకారం కోసం పనిచేస్తుందని మనమందరం కూడా అందరితో తీసుకుపోదామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.